వెల్కమ్ టు ఐబిటి యాదాద్రి బోర్ గిరి చీబీ

సరిగ్గా పుష్కాలైన వినోదం పెట్టి పెట్టినట్లయితే భోజనం పెట్టినట్లయితే ఇంకా మనకి ఈ యొక్క లెవెల్ పడిపోయి గర్భి ఉండాల్సింది పద్నాలుగు పదిహేను పదహారున్నర విమోగులు అని అప్పుడు భారతదేశంలో మూడు జిల్లాల్లో సంగారెడ్డి కూడా ఎంపిక చేసి అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఢిల్లీకి పోయి నేను కూడా ఈ పోషణ అభియాన్ కింద అవార్డు తీసుకోవడం జరిగింది మీరు చేసినటువంటి కృషి వల్లనే ఆ జిల్లా కానీ మాకు కానీ గుర్తింపు జరగడం జరిగింది కానీ మీరు కూడా బాగా పనిచేసి చేయలేనటువంటి నిబంధనలు దాని ప్రకారం చేసుకోవాలా ఇవన్నీ కూడా కాదు ఇంటకాయలకి ఏది కాపాటు కావాలంటే పిల్లల్ని నెప్పుకోవటం ఒకటే మార్గం వేరేది లేదు కాబట్టి దాని మీద పడండి మనం అంగనవాడికి వెళ్ళకలాడాలి చాలా చేసినట్టు ఉండాలి ఇంతమంది సార్ ఎక్కడ లేదు బయటకి పోవట్లేదు నా దగ్గర పన్నెండు మంది ఉన్నారు పన్నెండు మంది పిల్లగా ఉంటారు చూసుకోండి లెక్క పెట్టుకోండి అని చెప్పగలనేటట్టు ఉండాలి సో ఇప్పుడు పిల్లలందరిని కూడా ఉన్నారు అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు నాకు కూడా రెండు మండలు దిగితే సిటీపీ వచ్చేసరిగారు సైన్ఆర్స్ వస్తే ఒకసారి వచ్చిన ఆత్మలో గృహ ప్రవేశం చేయబోయే రాష్ట్రపతి గారు అదేవిధంగా సిఓ జెట్లీ గారు సుబ్బారాణి గారు హెచ్డిఓ గారు ఏసీడిపిఓ గారు సో ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు బాధితులు తర్వాత అంగన్వాడీ టీచర్లు ఆయా వచ్చిన అంగన్వాడీ టీచర్ అందరికీ కూడా శుభాకాంక్షలు అభినందనలు ముఖ్యంగా ఈ అంగన్వాడీ వ్యవస్థ మనకి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో ఎదురు పెట్టారంటే బలీయమైనటువంటి సమాజం నిర్మాణం ఆరోగ్యకరమైనటువంటి సమాజం కోసం రాబోయే తరం మంచి బలవర్ధకంగా ఉండాలి ఆరోగ్యంగా ఉండాలి శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉండాలి అదేవిధంగా బాల్యంలోనే కొంత వారికి నడవడిక అదేవిధంగా వాళ్ళు స్కూల్ పోయేటటువంటి ఒక అట్మాస్ఫియర్ వాతావరణాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ప్రధానమైనటువంటి భూమిక తీసుకొని ఈ వ్యవస్థ అనేది ఏర్పాటైంది మంచి ఫలితాలు ఇస్తుంది ఇప్పటికీ ఇంకా తోటి ప్రపంచంలో కూడా అంగన్వాడీ పిల్లలు

మరి అంగనవాడీలో ఏం తక్కువ అక్కడ ఏం ఎక్కువ మీ సర్వీస్ ఏరియాలో ఉన్నటువంటి పిల్లల్ని పూర్తి స్థాయిలో నమోదు కాలం చేయలేకపోతున్నారు అనేది ఒక్కసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలి తెలియదన్న ఎందుకంటే ఎక్కడ మీకు మీ వచ్చినప్పటికీ పిల్లలు రిజిస్టర్లోనేమో పద్దెనిమిది మంది ఇరవై మంది ఉంటారు అక్కడ పిల్లలు మాత్రం వద్దే అక్కడ పిల్లలు మాత్రం నలుగురు ఐదుగురు ఉంటారు సో అది మీరు ఎంతో కాలం దాయలేదు సమర్ తర్వాత మీరు పని చేస్తే డెఫినెట్ గా పిల్లల్ని పంపిస్తారు వాళ్ళు ప్రూవ్ చేసుకోండి వాళ్ళకి మంచి చిన్న అదే విధంగా చిన్న చిన్న ప్రైవేట్ వాటిల్లో నర్సరీలు ఏవైతే చెప్తున్నారో ఆకర్షణీయంగా ఆంగ్లంలో ఇంగ్లీష్ లో మా మీడియా చిన్న చిన్న పాటలు రైన్స్ చెప్తూనే ఉన్నారు మీరు కానీ ఇంకా కమిటెడ్ గా పని చేయకపోతే మాత్రం ఫ్యూచర్ లో రావాల్సినటువంటి అంగన్వాడి టీచర్ల పోస్టుల భర్తీ కానీ ఆయా భర్తీ కానీ కొంత పోస్టులు కానీ రాకుండా మెజేయ పరిస్థితి ఉంటుంది ఒక ఒక గ్రామంలో రెండు మూడు అంగవాడీలు ఉన్నాయి ఒక దాంట్లో నలుగురు ఒక దాంట్లో ఏడుగురు ఒక దాంట్లో ఆరుగురు ఎందుకు మూడు అంగనవాడి సెంటర్లు ఒకటే చేస్తే అయిపోతుంది కదా అనే ఉద్దేశం మాకు కానీ ప్రభుత్వానికి కానీ వచ్చే అవకాశం మీరు ఇవ్వకండి మీ సర్వీస్ ఏరియాలో పిల్లలకి వంద శాతం మీ దగ్గర కూర్చున్నట్టు చేయండి అంగన్వాడీ టీచర్ అంటే ఆ ఊరు ఆడపడతాయి అందరినీ మీరు అత్తమ్మని అక్క అని చెల్లి అని బావని అంటే మంచి వస్తువులతో పిలిచే వాళ్ళే ఉంటారు అంత పరిచయమే అంగన్వాడీ టీచర్ కానీ ఆయా కానీ ఆశా కానీ ఉన్న బెస్ట్ ప్రాక్ట్ ఏంటంటే లోకల్ మీద అంత బంధవర్గమే ఉంటుంది దాదాపు లేక మీద మీరు వర్క్లు చదువుతారు మంచి ప్రేమగా మాట్లాడతారు వచ్చినటువంటి మా కనిపిస్తే అయినా లేకపోతే వచ్చినటువంటి మిమ్మల్ని బాగా అభిమానిస్తారు వాళ్ళు ఏదైనా ఫంక్షన్ అయినా మీకు పెళ్లి ఇస్తారు ఏదైనా సరిగ్గా ఇస్తారు ఏదైనా ఒక కుటుంబ సభ్యులాగా చూస్తుంటారు మీరు మరి మనం ఆ ఆ పరిధిలో మనం ప్రేమాభానాలు పొందగలిగి బయటికి పోయే పిల్లవాడిని మన అంగనవాడికి ఎదురు చేర్చుకోలేకపోతున్నాం మొన్ననే మేము కేంద్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు మేరకు పరికారం ఇస్తే ఏమీ లెక్క చూస్తే చాలా బాధ అనిపించింది ఆరు నాలుగు ఇరవై దాటిన అంగన్వాడీలు నలభై రోజులు మరి ఆ పరిస్థితిలో ఉంటే మీ అంగన్వాడీల పరిస్థితి మరొకటి మీ ప్రశ్నార్థకం కాదా అని ఒకసారి ఆత్మవిశ్వాసం చేసుకుని ఇల్లు తిరిగి ఎలిజిబుల్ అయిన ప్రతి ఒక్కరు కూడా ప్రైవేట్ పోయే సవాలే లేదు మా అంగన్వాడీకి రావాలని నిర్ణయం తీసుకొని గ్రామ పంచాయతీ తీర్మానం తీసుకుని కట్టుబడుతున్నారు కానీ ఒకటికి ప్రశ్న తిరిగి రాాల్సింది ఒకడా ఏంటి అంటే గర్భి స్త్రీలు ఎంత మంది ఉంటారో అంత మంది మీ దగ్గర నమోదవుతారు గతలో నేను గత ఆటల్లో అక్కడ పని చేసినప్పుడు ఆంధ్రా ఏటీఎంలో ఒక ఫిగర్ చెప్పేది ఒక సంఖ్య చెప్పేది అంగనవాడిలో ఒక సంఖ్య చెప్పేది ఒకళ్ళలో ఇద్దరు మిస్ అయ్యేవారు కానీ ఇప్పుడైతే మాత్రం ఆ గ్రామంలో రెండు అంగనవాడిలు ఉంటే ఆ రెండు అంగనవాడి పరిధిలో పరిధిలో ఐదు ఐదుగురు మారిద్దరు ఆరు గర్భి స్త్రీలు ఉంటే లెక్క ఎక్కినది కలిపి కలుస్తుంది సో అక్కడ అంటనాలు వేసి నెంబర్ తగ్గట్టుకోకుండా ఆ వచ్చినటువంటి డెలివరీకి వచ్చినటువంటి తరిగారి గారికి వీళ్ళందరూ కూడా ఆ లెక్క కలిసి మంచి పటిష్టమైనటువంటి ఆహారం మాత్రం పోషకలు ఇస్తున్నాం అది మాత్రం నేను గమనించాను అది బాలామృతం కావచ్చు బాలామృతం ప్రతిపత్తి కావచ్చు లేకపోతే వీటి అక్కడ పెట్టేటువంటి భోజనం కావచ్చు పాలు కావచ్చు క్వాలిటీ కావచ్చు అని కూడా బాగుంటుంది కానీ ఒకటిద్దరు గర్భిణీలో వాళ్ళు మిస్ అయిపోతుంది మన అంగన్వాడికి రావడం మిస్ అయిపోతుంది మరి వాళ్ళు నామోషిక్ ఫీల్ అవుతున్నారా అంగనవాడీకి వచ్చి తినడం ఇవన్నీ కూడా ఒకసారి మీరు వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి ఎందుకంటే ఇంటికి ఎందుకు పంపట్టే గతంలో ఇంటికి పంపే వ్యవస్థ ఉండేది పని చేసిన ఎందుకు పంపట్లేదు అంటే అక్కడ భర్త ముందు పిల్లల ముందు మేము తీసుకుపోయినటువంటి పోషకాహారం తినలేదు ఒక ఎగ్గో లేకపోతే పండు పండుగ ఇస్తే ఆ పిల్లలు ఇచ్చి పెద్ద పిల్లగా ముద్దు పెట్టుకొని భర్త ముద్దు పెట్టుకొని ముసలామే మహిళలు నాట్ చేసుకుంటే కూడా డెలివరీ అయినాయి తొమ్మిది మరి ఇప్పుడు అంతా ఫెడరేషన్ అని చెప్పి చాలా సుమారంగా అత్తలు మామలు మొదటి కాదు అని చెప్పి ఫెడరేషన్ చేసేసి వాళ్ళని ఏం కాదు కదకకుండా చేసేసరికి వాళ్ళకి అంత కూడా ఆపరేషన్ అనివార్యం అవుతుంది ఇదేజెన్స్ అనివార్యం అవుతుంది వాటి వాళ్ళని కూడా పని చేసుకోవడం చిన్న చిన్న పనులు చేసుకోవడం వాళ్ళ ఆరోగ్య పరిస్థితి పట్ల పట్ల శ్రద్ధ వహించడం ఇవన్నీ చేసినట్లయితే ముఖ్యంగా పోషక విలువలు కలిగినటువంటి ఉండాలి ఉన్నాయో అవన్నీ తినేవి జరిగింది డెఫినెట్ కొంతమందిలో వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది నాసియా मैं कहाँ जाना सीधा तल्ला माम के लाल